కాలినడకన కలెక్టర్. పర్యావరణాన్ని కాపాడుకోవడానికి వాయు కాలుష్యాన్ని తగ్గించే క్రమంలో ఇతర అధికారులకు, సిబ్బందికి ఆదర్శంగా నిలిచారు కలెక్టర్ రాజాబాబు. తన నివాసం నుంచి కలెక్టరేటుకు కారులో కాకుండా నడుచుకుంటూ వచ్చారు. ఉన్నతాధికారులు కూడా తమ ప్రవర్తన ద్వారా సిబ్బందికి ఆదర్శంగా నిలవాలని కలెక్టర్ సూచించారు. పెట్రోలు, డీజిల్ వాహనాలు కలెక్టరేటులోకి ప్రవేశించకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. వాయు కాలుష్యాన్ని తగ్గించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు చెప్పారు. రోజువారీ కార్యక్రమాలలో ఈ దిశగా దృష్టి సారించాలని ఆయన పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ప్రత్యేక ఇతివృత్తంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా ఈ నెల క్లీన్ ఎయిర్ ఇతివృత్తంతో ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రకాశం భవనంలో నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో కలెక్టర్తో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాయు కాలుష్యాన్ని నివారించేందుకు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను అనుసరించాలని సూచించారు. కార్యాలయాలకు, ఇతర అవసరాల కోసం బయటకు వెళ్లేవారు దగ్గరలో అయితే నడుచుకుంటూ లేదా సైకిలు తొక్కుకుంటూ వెళ్లాలని పిలుపునిచ్చారు. దూరమైతే వ్యక్తిగత వాహనాలు కాకుండా ప్రజా రవాణా వ్యవస్థను వినియోగించుకోవాలని ఆయన సూచించారు. తద్వారా పర్యావరణంలో వాయు కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నాలలో భాగస్వాములు కావాలని ప్రజలకు కలెక్టర్ పిలుపునిచ్చారు. వాహనాల ద్వారా వచ్చే వాయు కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు మరోవైపు మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పారు. కలెక్టర్తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు, మహిళా ఉద్యోగులు, మీడియా ప్రతినిధులు కూడా కలెక్టరేట్లో మొక్కలు నాటారు. వాయు కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడుకునేలా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తామని ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో DRO B Chinna Obulesu, DEO Kiran Kumar, CPO Sudhakar Reddy, జిల్లా ఎక్సైజ్ అధికారి Ayesha Begum, Ongole municipal commissioner Venkateswararao, divisional panchayat అధికారి పద్మ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి రవికుమార్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సో అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఏదో ఒక ఐటెం మీద ఒక కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈ వారం, అంటే ఈ నెలలో ఈ వారం ఇచ్చిన పిలుపు ఏంటంటే క్లీన్ ఎయిర్, స్వచ్ఛమైన గాలి ఎన్విరాన్మెంట్లో మనకు ఉండాలనే ఒక సంకల్పంతో ఈ రోజు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏంటంటే పొల్యూషన్ ఎమిట్ చేసేటువంటి ఏమైతే వెహికల్స్ ఉన్నాయో, తర్వాత మన ఆఫీసెస్ నుంచి కూడా ఎక్కువ వెహికల్స్ వాడటం వల్ల సో ఈ కాలుష్యం అనేది జరుగుతుంది అండ్ గాలి కలుషితం అవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పించే విధంగా నేను, నాతో పాటు ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా దగ్గరుంటే కాలినడకన, కొంచెం దూరం అయితే కనుక సైకిల్ మీద, ఇంకా దూరం అయితే కనుక ప్రజా రవాణా మీద, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద రావాలని చెప్పేసి పిలిపించాము. ఆ విధంగానే ఆఫీసర్స్ అందరూ కూడా not only here, in entire జిల్లాలో ఆఫీసర్స్ అందరూ కూడా కాలినడకన కానీ, సైకిల్ మీద కానీ, లేదంటే ప్రజా రవాణా కూడా ఆఫీస్కి రావడం అనేది జరిగింది. సో.